Welcome back to my channel. Karnataka డిస్టిక్లో పిల్లలు లేని ఒక దంపతులకు బ్రహ్మంగారు జన్మించారు పాపానది మఠంలో అన్నమాట. అక్కడి నుంచి ఇక్కడ బనగానపల్లికి ఎందుకు వచ్చాడు, గౌరెడ్డి అచ్చమ్మ దగ్గర ఎందుకు ఆవలు కాసాడు, అక్కడి నుంచి డైరెక్ట్ బ్రహ్మంగారి మఠం చేరుకున్నాడా, ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్. మనము గౌరెడ్డి అచ్చమ్మైన బనగానపల్లికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఆమె నివాసం ఉన్న ఇంటి దగ్గర అయితే మనం ఉన్నాము. ఎదురుగా మా తల్లి నిండుగా కనిపిస్తూ ఉంది. మనం వెళ్ళే ముందు జస్ట్ టోకెన్ తీసుకొని లోకి వెళ్ళిపోవడమే. మా ఆయన టోకెన్ తీసుకొని బయలుదేరాడు. ఒక చలో తెలుసుకుందాం. అయితే ఆయన పాపానది మఠంలో పుట్టినాక పన్నెండు సంవత్సరాలకు తండ్రి మరణించాడు. ఆయనకు జన్మించే ముందే ఆయనకు తెలుసు కాబట్టి పిల్లలు లేని ఈ బాధ కన్నా మేము చనిపోయినా పర్లేదు, నా బిడ్డ నా వంశం నిలబడాలని చెప్పి అప్పుడే ఆయన వరం ఇచ్చుంటాడనమాట. అక్కడ చనిపోయిన తదుపరి తండ్రి కార్యక్రమాలన్నీ పూర్తి చేశాక తల్లికి ఇంకా నేను బయలుదేరుతాను నాయన, నా కష్ నేను చేయాల్సిన కార్యక్రమాలు చెప్పవలసిన మాటలు చాలా ఉన్నాయని చెప్పి పాపానది మఠం నుంచి వచ్చాడు. అప్పుడు తల్లికి అన్ని విత్తబోత చేసి వచ్చాడనమాట. వచ్చి గౌరెడ్డి అచ్చమ్మ ఆ ఊర్లోనే చాలా భూస్వామి, చాలా పెద్ద మనిషి, పది మందికి చెప్పగలింది. ఆవుల మంద గాయడానికి అక్కడ ఒప్పుకున్నాడు. అక్కడ పన్నెండు సంవత్సరం ఆవులు కాసినప్పటికీ పాలేళ్ళు ఎన్నోసార్లు చెప్పారంట. గిరిగీసి గిరిలో తోలాడు, రవ్వలకొండకు తీసుకెళ్ళి మేపట్లేదని చెప్పినా గౌరెడ్డి అచ్చమ్మ నమ్మేది కాదు. ఎందుకంటే సంస్కారమంతుడు ఒకరి పట్టించుకోకుండా పెద్ద చిన్న హిలివిస్తూ తన పని తను చేసుకోపోవడంతో అమ్మకు డౌట్ రాలేదు. సరే రోజు చెప్తున్నారు కదా అని ఆ ఇద్దరు దంపతులు వెళ్ళి చూసారంట. రవ్వలకొండ మధ్యలో గృహ దగ్గర ఆవులు మందను గిరిగీసి గిరిలో తోలి ఆవులైతే నెమరేస్తున్నాయంట, తృప్తిగా నెమరేస్తున్నాయంట. మరి ఎక్కడికి వెళ్ళాడని గృహలో వెళ్ళి చూడగానే పదం పద్మయేసం వేసుకొని కాలజ్ఞానం రాస్తూ అమ్మకి కళ్ళు బెమ్మీలెత్తిపోయిందంట. అయ్యో దేవునితో నేను గోమ గోవులు కాపిస్తేనే ఆవులను నాకు తెలియకపోయినే, నాకు తప్పు క్షమించు స్వామి అని బ్రహ్మంగారి కాళ్ళ మీద పడిందంట. అమ్మా ఇది నీ కోసం వచ్చింది కాదు, నా జన్మాంతం నాకు రాసి పెట్టింది, నేను చెప్పవలసి ఉన్నది, నా పని కూడా ఇక్కడ పూర్తయింది తల్లి అని చెప్పి అప్పుడు గౌరెడ్డి అచ్చమ్మకు ఎన్నో జ రోజులకు పుట్టిన కుమారునికి కంటి చూపు లేదంట. అప్పుడు కుమారుడు చేసిన పనులు చెప్పి అచ్చిరే అప్పుడు గౌరెడ్డి అచ్చమ్మ కొడుకు కంటి చూపు తెప్పించి ఇక్కడ కాలజ్ఞానం అంతా గౌరెడ్డి అచ్చమ్మ దంపతులకు బోధించాడు. ఇక్కడే కూర్చొని ఇదిగో మనకు కనిపిస్తున్నప్పుడే బ్రహ్మంగారు ఇక్కడ కూర్చొని గౌరెడ్డి అచ్చమ్మకు జరిగేది జరగబోయేది కాలజ్ఞానం వేదాంతం అంతా విన్నవించాడు. విన్నవించి ఇక్కడ నేను ఉండలేనమ్మా, ఇంకా వెళ్ళాలి, బయలుదేరాలి, నా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయని చెప్పాడంట. చెప్పి కాలపత్ర బంధాలన్నీ తీసుకెళ్ళి ఆయనకి ఎదురుగుండే ఒక చోట, అంటే అమ్మవారు అప్పుడు గావులని ఉండేటి దాచుకోవడానికి, ఆ గాజుల్లో దాచిపెట్టాడంట. అక్కడ దాచిపెట్టి ఉన్న కాలపత్ర గంధాలన్నీ తీసి భూమిలో బూడ్చేశాడు.
భూమిలో బూట్ చేసి అక్కడ చింత చెట్టు రా నాటాడు. చింత చెట్టుకు సిరిమల్లె పువ్వు పూసని అప్పట్లోనే చెప్పాడు. చింత చెట్టుకు సిరిమల్లె పువ్వు పూస్తే మనకు ఆరోగ్యం కుంగిపోతుంది. ఇంకా అక్కడ నుంచి స్వామి ఇక్కడ గృహ అమ్మ నేలమట్టం కట్టించింది. స్వామివారికి అప్పటికే ఉండేది. స్వామి పేరు చెప్పి నేలమట్టం కట్టించింది. అక్కడ కొన్ని రోజులు ఉండి జనాలకు మంచి చెడులు చెప్తూ అక్కడే కల్పించాడు. చాలామందికి మంచి చెడులు చెప్తూ కష్ట నష్టాలు షేర్ చేసుకుంటూ అక్కడ నుంచి డైరెక్టు ఇంకా అక్కడ పనులు పూర్తి చేసుకున్న పిమ్మట పెదకుమర్లకు వెళ్ళి గోవిందమామను పెళ్లి చేసుకొని డైరెక్టు మన బ్రహ్మంగారి మఠం వచ్చేసాడు నాయన. నాకు తెలిసింది అక్కడ చెప్పింది నేను మీతో షేర్ చేసుకున్నాను, తప్పైతే మన్నించండి. అయితే అచ్చమాంబ ఇంటి దగ్గర భలే వండర్ఫుల్గా ఉందండి. ఒక మార్క్ ఉంటుంది, మార్క్ అమ్మటి వెళ్తేనే వెళ్ళగలుగుతాము, లేదు అంటే తప్పోతాం, అక్కడెక్కడే తిరుగుతుంటాం. నిజంగా ఫస్ట్ టైం నాకు కంగారు వచ్చేసింది, ఎటు చూసినా అద్దాలు. అయితే జనాలు ఇబ్బంది పడకుండా, అంత కంగారులో కూడా చెమటలు పట్టకుండా చక్కగా అడుగడుగునా ఫ్యాన్లతో ఏసీలతో మంచిగా ఉంది. కాకపోతే మార్కు కనుక్కోవడమే పెద్ద విశేషమైన. ఇక్కడ ఒక్కొక్క మార్క్ ఇచ్చినప్పుడు ఫస్ట్ ఒకటి రెండు మూడు వస్తాయి. ఆ మార్కులమ్మటి వెళ్తేనే పైకి ఎక్కుతూ వెళ్ళి బయటకు వస్తాం. అక్కడి నుంచి గృహం మట్టి కిందికి దిగి మళ్ళీ వచ్చేసి అచ్చమాంబ ఇంటి నుంచి దిగేవారు. అప్పుడు లోగల ఆమె ఇష్టపడి కట్టించుకుందంట. ఈ గవిరెడ్డి అచ్చమ్మ దా ఇంటి దగ్గర మాత్రం విశిష్టత ఇంట్రెస్ట్ అండాది అంటే ఈ అద్దాలలోనే, అద్దాల మేడలోనే. ఒక్కొక్క వెస్ట్ చూస్తూ చూస్తూ చాలాసార్లు కన్ఫ్యూజ్ అవుతూ నేను ఎటు వెళ్ళాలో తెలియక కన్ఫ్యూజ్ అవుతూ అవుతూ ఆ ఏరో మార్కును చూస్తూ ఒక్కొక్క మెట్టు ఎక్కాను. ఒక్కొక్క మెట్టు ఎక్కి మొత్తానికైతే బయటికి దిగేశాను. ఇక్కడ అన్నదానం అయితే పెడుతున్నారు గవిరెడ్డి అచ్చమ్మ ఇంటి దగ్గర అయితే సూపర్గా అయితే అన్నదానం అయితే పెడుతున్నారు. ఇక్కడ ఇప్పుడు రీసెంట్గా పెట్టిన ఫొటోసే. అప్పుడు స్వామివారు చిన్నగా ఉన్నప్పుడే గవిరెడ్డి అచ్చమ్మ దగ్గర ఉండేవాడు. ఇది రీసెంట్గా కొట్టే ఫోటోలు. ఇంకా కొన్ని ఉండే నవగ్రహాలు అంటూ మంచి చెడ్డ చూస్తూ బయలుదేరారు బయలుదేరాను. స్వామివారికి రథం అంటే స్వామివారి చిన్ననాటప్పుడే కదా ఆమె తల్లి ఉయ్యాల్లో కూర్చోబెట్టి, అంటే ఆయనకు పన్నెండు సంవత్సరాలు వచ్చినాక ఇరవై నాలుగు వయసులు వచ్చింది కదా, అప్పుడు చిన్నగానే ఉన్నాడని చెప్పి గవిరెడ్డి అచ్చమ్మ సంతానం లేని వాళ్ళకైనా ఉయ్యాల తగిలితే మంచిది. అలాగే స్వామివారి నెరవనికి మనం ఇందాక వెళ్ళాం కదా, ఇలా ఇదో చూడండి, ఈ పక్క నుంచి వెళ్తూ వెళ్తూ ఎక్కి ఎక్కిపోవాలి, ఆవలించి దిగుతూ దిగుతూ కిందికి రావాలి. అలా కట్టించిందనమాట. ఒంటి స్తంభం మాల అంటారు కదా లోగడ కాలంలో, ఒంటి స్తంభం మాల లెక్క. ఇల్లు అయితే అద్భుతంగా ఉంది. ఆ తల్లి టేస్ట్ తగినట్టు చాలా చాలా బాగుంది. చింత చెట్టు సిరిమల్లె పువ్వు అన్నారు కదా, ఇన్న కథలో కూడా చెప్పుకున్నాం, స్వామికి ఎదురుగా చెప్పాం కదా, అదే ఆ చెట్టు చాలా భద్రత ఏర్పరిచారు, చుట్టూ మంచిగా కట్టేశారనమాట. చాలా చాలా బాగుంది. స్వామివారు కొన్ని మాటలు మనకో చెప్పారు, కానీ స్వామివారు చెప్పిన మాటలు చెప్దామనుకుంటే స్వామి చాలా చిన్నగా చెప్పారు, వీడియోలో మీకు వినిపించదు. స్వామి ఏం చెప్పాడంటే, అక్కడ పెద్ద కొమ్మెర్లకు వెళ్ళి వివాహం చేసుకున్న తిరుపతి తనకు కొన్ని కార్యక్రమాలు, ఆయన పుట్టగానే ఆయన జీవితానికి ఒక లక్ష్యంతో పుట్టాడు. ఆ లక్ష్యాలన్నీ పూర్తి అవ్వుకుంటూ ఒక్కొక్క ఊరు నుంచి వెళ్తున్నాడమ్మా. బ్రహ్మంగారు బ్రహ్మంగారి మఠం చేరడం మీ అదృష్టం, ఆయన సిరిసాగి అక్కడ నిలబడడం మీ అదృష్టం, ఇక్కడల్లా ఉండడం నామకర్తానికి కొంతమంది జీవితాలు బాగు చేయడానికి మాత్రమే. ఆయన పుట్టంగానే ఆయన జీవితానికి ఒక పరమార్థత ఫలాన్ని చేయాలని ముందే నిశ్చయించుకునే ఆయన పిల్లలని ఆ దంపతులకు జన్మించాడు అని చెప్పి కొన్ని విషయాలు అయితే మనతో చెప్పాడు. నిజంగా చాలా చాలా సంతోషం అనిపించింది. ఆ స్వామి ఫైనల్గా ఒక మాట చెప్పాడు, బ్రహ్మంగారి జీవితకాలం మీకు అక్కడ ఉండడం అది మీ జన్మ పూర్వజన్మ సుకృతం తల్లి, ఆ మఠంలో మీరు పుట్టడం నిజంగా అని చెప్పాడు. I'm really happy మాకైతే. ఫ్రెండ్స్, ఇదే బ్రహ్మంగారి మఠం. ఇలాంటి వీడియోలు ఏమైనా మంచి మంచి వీడియోలు కావాలనుకుంటే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోల కోసం బ్రహ్మంగారి గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాయ్.